నా చైన్ పట్టుకున్నావు కదా, నువ్వు టచ్ చేయంగానే ఆ చైన్ మలినం అయిపోయింది.
అబ్బా, అవునా?
అవునండి.
మరి హగ్ చేసుకుంటే?
ఇప్పుడు దీన్ని వెళ్ళి అప్పుడు బాడీని తగలబెట్టుకోవాలండి. అందుకే మీరు కొంచెం దూరంగా ఉండండి.
ప్లీజ్ మేడం, మా ఫ్రెండ్ వచ్చేలోపు. సరే, మీకు ఎవరు ఉన్నారన్నారు కదా, అతన్ని వదిలేసేయండి, మనం కంటిన్యూ చేద్దాం.
లేదండి, మీరు ఆల్రెడీ యూజ్డ్ కాబట్టి మీతో వర్కౌట్ అవ్వదండి నాకు.
మీరు కూడా యూజ్డ్ అన్నారు కదా, మీరు ఆల్రెడీ కమిటెడ్ అన్నారు, మీరు యూజ్డ్, నేను యూజ్డ్, నేను ఒకరితోనే కమిట్.
మీరు నా చైన్ నాకు ఇచ్చేసేయండి. నేను ఒకరితోనే కమిట్ అండి. మీరు కమిట్మెంట్ అయ్యి వదిలేసిన వాళ్ళందరినీ మీరు పట్టుకుంటున్నారు.
ప్లీజ్ అండి,
లేదండి, వద్దండి, మీరు దగ్గరికి రావద్దండి. మీరు నాకు దగ్గరికి వస్తుంటే నాకు కంపరం వస్తుందండి.
చూడండి ఎంత బాగుంది అసలు. మీ బుగ్గలు చూస్తేనే ఎందుకండి మరీ అంత అసహ్యంగా ఉన్నానా?
నాకు వద్దు, దగ్గరికి రావద్దు. అవునండి,
చూడండి ఒకసారి కెమెరా పెట్టండి, మన జంట ఎంత బాగుంటుందో చూడండి.
వద్దండి.
అవి చూడండి,
నేను బాగానే ఉన్నానండి, మీరే బాగాలేరు.
మన జంట చాలా బాగుందండి.
లేదండి, చూడండి నేను ఎంత క్యూట్ ఉన్నాను.
అదిగోండి.
నా పక్కన దిష్టి బొమ్మ ఉన్నట్టున్నారండి మీరు.
అబ్బా,
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఆ గడ్డము, ఆ హెయిర్,
మీరు మరీ అట్లా చెప్తున్నారులేండి.
నా డ్రెస్సింగ్ స్టైల్కి మీ డ్రెస్సింగ్ స్టైల్కి చూసారా?
మీరు ఎవరికో కమిట్ అయ్యాను అన్నారు కదా, వాళ్ళు లేరు అనుకోండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఆయన ఉన్నారు కాబట్టి
చెప్పండి. ఇంకా
మీరే చెప్పాలి. ముందు ఆయనకి ఫోన్ చేసి బ్రేకప్ చెప్పండి.
ముందు ఫోన్ చేసి చిల్లర తెమ్మని చెప్పు.
చిల్లర వస్తాడు ఫస్ట్.
నిద్రలేసి ఎవరు మొహం చూసానే ఏందో, నిద్ర లేంగానే చిల్లరగాడు తగిలినాడు.
సరే, ఇది చెప్తున్నా
ఓరి దీని అసలు.
చెప్తున్నా. హలో, అరే కొంచెం ఒక 200 చేంజ్ తీసుకుంటావా తొందరగా? చెప్పండి, మీరు చెప్పండి, మీరు తనకి కాల్ చేసి చెప్పండి, బ్రేకప్ అని చెప్పండి.
చెప్పండి, తనకి బ్రేకప్ అని నేను ఎలా చెప్తానండి?
ఏమవుతుంది?
మీ ఇన్కమ్ ఎంత? మీరు అసలు ఏం వర్క్ చేస్తారు?
50,000 దాకా ఉంటుంది.
కనీసం నా పక్కన నించునే దానికైనా కొంచెం నాలాగైనా ఉండాలి కదా.
అంటే మీ 50,000 సరిపోవా?
50,000 సరిపోదండి, మ్యాటర్ కాదు ఇక్కడ. నాకు చూడగానే ఈడు జోడు బాగుంది అనిపించాల. మీరు అసలు టచ్ చేయొద్దు, దూరం ఉండండి.
చూడండి
రావే రావే మరదలు పిల్లో, రావే నా మరదల, నిన్నిడిసి నిమిషం.
మీరు అసలు బాగాలేరండి, నాకు నచ్చలేదు.
ఒక్క ముద్దు లేదు, మీరు తనకి బ్రేకప్ చెప్తే అప్పుడు నేను ఖచ్చితంగా నచ్చుతా. అసలు కాల్ చేయండి ఫస్ట్.
లేదు లేదు, నాకు మీరు నచ్చలేదండి, నాకు మీరు నచ్చలేదు.
ఒక్క ముద్దు మేడం,
వద్దండి,
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
వద్దు వద్దు. మీరు ఇంకొకసారి కానీ పైన చెయ్యేసారు అనుకోండి, మీరు చంప పగలొద్దు, సీరియస్గా చెప్తున్నా.
పర్లేదు మేడం, మీ చేయి నా చెంపను టచ్ అయింది అనుకుంటా.
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇట్లా ఎంతమందిని పట్టుకుంటున్నారు?
మేడం మీతోనే ఫస్ట్ టైం నేను,
చిల్లర కోసం రావడం ఏంది? మీరు ఏం మాట్లాడుతున్నారు?
మీతోనే ఫస్ట్ టైం మేడం ఇట్లా. ప్లీజ్ మేడం, చూడండి ఎంత బాగున్నారో చూడండి.
లేదు, మీరు అసలు దగ్గరికి రావద్దు. ఈసారి దగ్గరకు వస్తే చేపడిపోద్దండి, తర్వాత మీ ఇష్టం. నలుగురిలో పరుగు పోయిందన్న మాట వస్తే మాత్రం ఏం చేయలేను.
పర్లేదు కొట్టండి.
ఇప్పుడు పెట్టాలి, వెళ్ళండి.
సరే కొట్టారు కదా, ఒక్క ముద్దు పెట్టండి.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి ముద్దే పెట్టు.
అయ్యో, ఏం మాట్లాడుతున్నారు మీరు?
మరి మీరు కొట్టే, మీరు అనుకున్నది చేశారు, నేను అనుకున్నది చేయొద్దా?
మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? మీరు అసలు దూరం జరగండి ఇంకా.
Hello madam.